హాయ్ అండి, welcome to Ma Vantala Express. ఎండలు బాగా ఎక్కువైపోతున్నాయి కదండి. సో ఈ ఎండల్లో మనకి ఏంటంటే చల్లచల్లగా ఏమైనా తాగాలనిపిస్తుందండి. లస్సీ అనేది ఈజీగా ఇంట్లో సులువుగా చేసుకోవచ్చండి. నా చిన్నప్పుడు మాకు ఒంటిపూట బళ్ళు ఇచ్చేవారన్నమాట. ఒంటిపూట బళ్ళు తెలుసు కదా అందరికీ. సో ఒంటిపూట బళ్ళు అప్పుడు ఏంటంటే ఇంటికి వెళ్ళేటప్పుడు ఏంటంటే ఒక షాప్ దగ్గరికి వెళ్ళి లస్సీ తాగేసి వెళ్ళేవాళ్ళం అనమాట. అప్పటి నుంచి లస్సీ అంటే నాకు చాలా ఇష్టం అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. కొంచెం పెరుగు ఉంటే చాలు, మనం ఈజీగా లస్సీ చేసేసుకోవచ్చు. నేను మీకు రెండు రకాల లస్సీస్ చూపిస్తున్నాను అనమాట. ఈ రెండు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ లస్సీ ఏంటంటే నా ఫేవరెట్ అనమాట. అసలు నేను నార్మల్ అప్పుడు కూడా ఎప్పుడైనా నాకు ఏదైనా తీయగా తాగాలనిపించిన, చల్లగా తాగాలనిపించిన వెంటనే నేను లస్సీ చేసేసుకుంటాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, తక్కువ టైంలో అయిపోతుంది. పిల్లలకు కూడా మనం ఈజీగా చేసి పెట్టచ్చు. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని 1 కప్ వరకు పెరుగుని తీసుకోండి. సో ఈ పెరుగు ఏంటంటే మరీ పుల్లగా ఉండకుండా చూసుకోండి. కొంచెం పుల్లదనం పర్లేదు కానీ మరీ పులుపు ఎక్కువైతే బాగోదు. సో ఇప్పుడు దీంట్లో ఏంటంటే నేను ఒక 4 నుంచి 5 వరకు ఐస్ క్యూబ్స్ వేసానండి. సో మీకు ఇంకొంచెం చల్లగా కావాల్సి ఇంకొకటి యాడ్ చేసుకోండి. సో నేను తీసుకుంది చిన్న కప్పుతో తీసుకున్నాను, అంటే చిన్న గ్లాస్ అనమాట. సో ఆ గ్లాస్కి ఏంటంటే 4 స్పూన్స్ వరకు పంచదార సరిపోతుంది. సో అది వేసేసుకొని నేను కొంచెం ఒక 2 స్పూన్స్ వరకు మిల్క్ కూడా యాడ్ చేశానండి. సో పెరుగు మీకు కొంచెం పుల్లగా అనిపిస్తే కొంచెం పాలు కూడా యాడ్ చేయండి. సో ఇప్పుడు పాలు యాడ్ చేసేసాం కదా. ఇప్పుడు ఏంటంటే ఒక 3 నుంచి 4 స్పూన్స్ వరకు కొబ్బరి కూర అనమాట. ఇది ఫ్రెష్ కొబ్బరి కూర తీసేసుకోండి. తీసేసుకుని దాన్ని వేసేసి మనం మిక్సీ పట్టాలి. మిక్సీ అనేది ఏంటంటే మొత్తం కొబ్బరి కూర అంతా మొత్తం ఆ పెరుగులో బాగా కలిసిపోయినట్టు మనం చేయాలన్నమాట. చేసేసి మీకు ఇంకా పలచగా కాస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. లేదు నాకు కొంచెం థిక్ కన్సిస్టెన్సీ కావాలంటే ఇది సరిపోతుంది. సో దీని మీద బూస్ట్ కానీ బోర్న్విటా కానీ వేసేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు రెండో లస్సీ కూడా చూపిస్తానండి. ఈ రెండో లస్సీ ఏంటంటే మనం అరటిపండుతో చేసుకుంటాం అనమాట. ఈ లస్సీ కూడా కొంతమందికి నచ్చుంది, అంటే అరటిపండు ఫ్లేవర్ నచ్చిన వాళ్ళకైతే ఈ లస్సీ చాలా బాగా నచ్చుతుంది. సో దీనికి కూడా ముందు మిక్సీ జార్ తీసుకుని 1 కప్ వరకు పెరుగుని, పెరుగు మాత్రం కమ్మటి పెరుగే తీసుకోండి. సో 1 కప్ వరకు పెరుగు వేశారు కదా. సో ఇప్పుడు అరటిపండు కాయలు లాంటిది వేయకండి, కొంచెం బాగా పండిన అరటిపండునే తీసేసుకోండి. సో ఒక పండిన అరటిపండుని వేసేసి ఇప్పుడు పంచదార అనేది ఏంటంటే మనం ముందు చేసిన లస్సీకి ఏంటంటే మనం ఏమీ వేయలేదు కాబట్టి ఖచ్చితంగా పంచదార ఎక్కువ పడుతుంది. కానీ దీంట్లో మనం ఆల్రెడీ అరటిపండు వేసాం కాబట్టి ఒక 3 స్పూన్స్ వరకు షుగర్ సరిపోతుంది. 4 వరకు ఐస్ క్యూబ్స్ నేను వేసాను. సో షుగర్ వేశారు కదా. ఇప్పుడు వీటిని కలిపేసి మనం మిక్సీ ఆడటమే. మీకు ఇది కొంచెం చిక్కగా వస్తుంది. లేదు నాకు పల్చగా కావాలంటే మీరు ఇంకొంచెం వాటర్ యాడ్ చేసేసుకుని పల్చగా చేసేయచ్చు. లేకపోతే 2 ఐస్ క్యూబ్స్ ఎక్స్ట్రా వేసినా సరిపోతుంది. లేదు కొంచెం తిక్కుగా స్మూతీలా కావాలంటే తిక్కుగా చేసుకోండి. సో దీని మీద ఫ్రెష్ కొబ్బరి కూర అనమాట. ఫ్రెష్ కొబ్బరి కూర ఒక స్పూన్ వరకు వేసేసి తాగితే చాలా బాగుంటుందండి. ఈ రెండు లస్సీలు మనకి తాగుతున్నప్పుడు మనకి నోటికి చాలా చాలా బాగా నచ్చుతుంది. అండ్ ఎండలు కూడా మండిపోతున్నాయి కదా. సో గడిగంటికి majjiga తాగాలన్నా సరే ఎవరికి అంత ఇష్టపడరు. సో ఈ విధంగా లస్సీ చేసి పెడుతుంటే వాళ్ళు తప్పకుండా ఇష్టపడతారండి. రెండింటిని మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. ఏమైనా సజెషన్స్ ఉంటే కమెంట్ చేయండి. Thank you for watching.